మిత్రులారా, ప్రజానాట్య మండలి రాష్ట్ర సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్న నా పేరు ఆశన్న. నారాయణపేట జిల్లాలో సాంస్కృతిక ఉద్యమాన్ని నిర్మించాలని చెప్పేసి త్వరలోనే ప్రజానాట్య మండలి నారాయణపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్లీనం సమావేశం నిర్వహించబోతున్నాము. ఈ సమావేశానికి జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల కళాకారులు, భజన కళాకారులు, డప్పు కళాకారులు, చెక్క భజన కళాకారులు, మరి జానపద కళాకారులు, వివిధ రంగాల్లో పనిచేసేటటువంటి కళాకారులు అందరూ ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో పనిచేసడానికి ప్లీనం సమావేశాలు నిర్వహించబోతున్నాం. ప్రధానంగా ప్రజానాట్య మండలి నిర్వహించేటటువంటి పాత్ర వెళ్ళలేనిది. స్వాతంత్ర పోరాటానికి ముందే మాకొద్ది తెల్లదొరతనము అని చెప్పేసి పాటను బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా అందుకున్నటువంటి సందర్భము, నేపథ్యము ప్రజానాట్య మండలికి ఉంది. స్వాతంత్రం రాకపూర్వం నుండే 1943లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజానాట్య మండలి ఏర్పడింది. చాలా నేపథ్యం ఉన్నటువంటి కళా సాంస్కృతిక రంగం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏ ఏ రంగాల్లో అయితే కళాకారులు తమ ఆట పాటను వాళ్ళు ప్రదర్శిస్తున్నారో వేదికలపైన, వాళ్ళందరూ ప్రజానాట్య మండలి బ్యానర్ కింద ఆడి పాడి వచ్చిన కళాకారులు అనే విషయం అందరికీ తెలిసే. ప్రజానాట్య మండలి ఒక విప్లవ గీతాలే కాదు, దేశభక్తి, బాల కార్మికులు, విద్య, అలాగే మద్యపానం పైన, పర్యావరణం పైన, ఇలా అనేక సమస్యలపైన కూడా ఆట పాటై ముందుకు సాగుతోంది. దేశభక్తికి సంబంధించి ఈ రోజుల్లో ఆ మాట అనడానికి తేలికగా అయిపోతుంది. దేశభక్తి అంటే అర్థం ఏమిటో కూడా తెలియని వాళ్ళు దేశభక్తి గురించి మాట్లాడుతున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పేసి కోరుకుంటూ ముందుకు నడిపించే వాళ్ళే ఆ దేశభక్తిని పుణుకుపుచ్చుకున్న వాళ్ళు అవుతారు. అందుకే గురజాడ అప్పారావు గారు రాశారు, దేశమంటే మట్టికాదోయ్,దేశమంటే మనుషులే అని చెప్పేసి ఆ పాట ఉంది. దేశమును ప్రేమించుమన్నా, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తలా పెట్టవోయ్, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తలా పెట్టవోయ్, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా.
పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడబోయ్, పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడబోయ్, తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడేను మనిషోయ్, తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడేను మనిషోయ్, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. ఆనాడు గురజాడ అప్పారావు గారు రాసిన పాట దేశభక్తికి సంబంధించి. అలాగే సమాజంలో పాలకులు ఎన్నో హామీలు ఇస్తున్నప్పటికీ ప్రజలు ఆర్థికంగా, సామాజికంగా ఎన్నో అసమానతలతో ఇప్పటికీ కొట్టుమిట్టాడుతున్నారు. అందుకే మేము అడుగుతున్నాం, తిన్నదరగని లోకం ఒకవైపు, తిండి దొరకని శోకం ఒకవైపు, తరాల సంపద ఒకవైపు, తరగని దరిద్రం ఒకవైపు, తరాల సంపద ఒకవైపు, మరి తరగని దరిద్రం ఒకవైపు. చెప్పమ్మా భారత మాత ఏంటమ్మా ఈ బాధ, తరతరాలుగా నీ పిల్లలకు తీరదేమి గాదా. చెప్పమ్మా భారత మాత ఏంటమ్మా ఈ బాధ. ఈ రకంగా మేము అడుగుతున్నాం. ఎంతోమంది ప్రజలు ఇప్పటికీ తిండి బట్ట ఇల్లు లేక అల్లాడుతున్నటువంటి ప్రజలు ఇంకా సమాజంలో ఉన్నారు. అందుకే ఇలాంటి అసమానతలపైన కూడా ప్రజానాట్య మండలి ఆటై పాటై ముందుకు సాగుతుంది. ప్రధానంగా ఈ దేశము ఏ రకంగా ప్రజలకు చేయాల్సినటువంటి అంశాలు చేయట్లేదో ఒకసారి మనం గమనిస్తే, ఎక్కడ చూసినా వేదన, ఎక్కడ విన్నా క్రందన, సంపద పెరిగెను కొందరికే, ఆకలి మిగిలెను ఎందరికో ఎందరికో ఎందరికో. ఈ దేశము ఎటుపోతుందో, బ్రతుకన్నది ఏమవుతుందో, ఈ దేశము ఎటుపోతుందో, బ్రతుకన్నది ఏమవుతుందో, మన పూర్వులు చేసిన త్యాగం ఎందుకని కొరగాకుందో, ఎప్పుడైనా యోచించావా, ప్రగతి నీవు సాధించావా, ఈ దేశం ఎటుపోతుందో.
కష్టానికి ప్రతిఫలము కడగళ్ళు కన్నీళ్ళు, కష్టానికి ప్రతిఫలము కడగళ్ళు కన్నీళ్ళు, సోమరులకు దినదినము అత్తరుల పన్నీరు, సోమరులకు దినదినము అత్తరుల పన్నీరు, హక్కులకై నిలబడితే లాఠీలు తూటాలు, హక్కులకై నిలబడితే లాఠీలు తూటాలు, మన రక్తము పీల్చేటందుకే ఉన్నోళ్ళ పోటీలు. ఎప్పుడైనా యోచించావా, ప్రగతి నీవు సాధించావా, ఈ దేశము ఎటుపోతుందో? ఇప్పుడైనా యోచించండి, ప్రగతి బాట పయనించండి. మిత్రులారా, నారాయణపేట జిల్లా ప్రజలకు ప్రజానాట్య మండలి తరపున విజ్ఞప్తి. మరి త్వరలోనే జిల్లా ప్లీనం నిర్వహించబోతున్నాము. జిల్లాలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, రచయితలు, గాయకులు అందరూ, మరి కళా పోషకులు కూడా మాకు సహాయ సహకారాలు అందించి త్వరలో జరగబోయే జిల్లా ప్లీనంను విజయవంతం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.